ప్రజలందరూ కలిసిమెలిసి ఎన్ని కష్టాలు పడ్డారో తోచినంత సహాయ సహకారం అందించి శంకరునిదే కాకుండా పార్వతీ శంకరుల గుడిని మనం ఇక్కడ కట్టుకున్నాం. దీనికి అనేక మంది పెద్దలు కూడా సహాయ సహకారం అందించినట్టుగా మనం చెప్తా ఉన్నారు. మిగిలిన పని ఏదైతుందో బండలు వేసేది కావచ్చు, రంగులు వేసేది కావచ్చు, గేట్లు గిట్లు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా మీ బిడ్డగా నేను చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ఈ మధ్యకాలంలో ప్రతి కుటుంబంలో బాధ వస్తే భగవంతుని మీద భారం వేయడం మన వంతు అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు మనిషికి మనిషి ఆసరా అయ్యేది, మనిషికి కష్టం వస్తే ఆదుకునే పద్ధతి ఉండేది. ఆ తర్వాత కూడా తలుపు కొడితే మేము ఉన్నామనేటువంటి భరోసా ఉండే. ఎందుకో మానవ సంబంధాల్లో బాగా మార్పు వచ్చింది. రక్తాన్ని పంచుకొని పుట్టిన అన్నదమ్ములే ఒక్కొక్కసారి సాయం అందించలేకపోతున్నారు. రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి అక్క చెల్లెళ్ళే సాయం అందించలేకపోతున్నారు. ఈ మానవ సంబంధాల్లో వచ్చిన పెను మార్పులు మంచిది కాదు వాస్తవంగా. ఇది కలియుగం అని అంటున్నాం మనం. రామయుగం పోయింది, మహాభారత యుగం పోయింది, మన కలియుగం అంటున్నాం మనం. ఈ మహాభారత కాలంలో, రామాయణ కాలంలో ప్రజలు ఎంత గొప్పగా జీవించేటువంటి పద్ధతి ఉండేదో అవన్నీ కనుమరుగైపోయి మనమేనా మనుషులం, మనమేనా మనుషులం అని చెప్పి మనమే బాధను వ్యక్తం చేసుకుంటున్న కలియుగం దాపురించింది. ఇవన్నిటికీ విరుగుడు తప్పకుండా మనం అందరం భక్తి శ్రద్ధలతో ప్రతి గ్రామంలో శంకరుని ఆలయాలు కావచ్చు, రాముని ఆలయాలు కావచ్చు, వెంకటేశ్వరుని ఆలయాలు కావచ్చు, మనల్ని చల్లగా చూడమని చెప్పేటువంటి అమ్మవారి ఆలయాలు కూడా మనం కట్టుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అన్ని గ్రామాల్లో గుడి అనగానే అందరు ముందుకు వస్తున్నారు, తొందరగా అయిపోతుంది. ఏ పని మొదలుపెట్టినా పూర్తిగా కానీ గుడి మొదలు పెడితే మాత్రం పక్క పూర్తి అవుతుంది. అంటే గంత భక్తి మళ్ళీ పెరుగుతుంది. దీనికి బాగా కారణం ఏంటంటే మళ్ళీ వెనుకట ఎంత గొప్ప మానవ సంబంధాలు మళ్ళీ అవి రావాలని చెప్పి మనిషి భావిస్తా ఉన్నాడు, మనిషి తపిస్తా ఉన్నాడు. ఎంత ఆస్తులున్నా, ఎంత అంతస్తులున్నా, ఎన్ని హోదాలున్నా మళ్ళీ మనిషి నా కోసం నేను లేనప్పుడు నేను సహాయ అందిస్తానని చెప్పి దాన్ని ఆశపడతాడు. అందుకని మనిషికి అంతస్తు గొప్పది కాదు, మనిషికి ఆస్తి గొప్పది కాదు. మనిషి జీవించినప్పుడు 10 మంది మెచ్చుకునేటువంటి గొప్ప కార్యక్రమం చేస్తేనే మనిషి జీవితం ధన్యమవుతుంది.
అందువల్ల ఇవాళ ఈ ఆలయం శివపార్వతుల ఆలయం సుమా. శివపార్వతుల ఆలయం ఎంత గొప్ప, పేదోళ్ళ దేవుడు శివుడు, పేదోళ్ళ దేవుడు శివుడు గుర్తుపెట్టుకోండి, ఉన్నోళ్ళ దేవుడు కాదు శివుడు. ఈ దేవుడు మన కష్టాలని మన కన్నీళ్ళని దూరం చేసి మనందరం చల్లగా జీవించే భాగ్యం కలిగించాలని చెప్పి నేను కూడా మొక్కుకుంటున్నా. రాబోయే కాలంలో ధర్మం నాలుగు పాదాల మీద నిలవాలని, ఈ అధర్మం ఈ దుర్మార్గాలు అంతరించిపోవాలని, మళ్ళీ రాముని కాలంలో ఆ త్రేతాయుగంలో ఎంత గొప్ప వ్యవస్థ ఉందో మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటూ ధర్మారం మా ఆడబిడ్డలకి, మా అన్నలందరూ కూడా ఈ శుభ సందర్భంలో మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. మళ్ళీ వెనుకట ఎంత గొప్ప మానవ సంబంధాలు మళ్ళీ అవి రావాలని చెప్పి మనిషి భావిస్తా ఉన్నాడు, తపిస్తా ఉన్నాడు. ఎంత ఆస్తులున్నా, ఎంత అంతస్తులున్నా, ఎన్ని హోదాలున్నా మళ్ళీ మనిషి నా కోసం నేను లేనప్పుడు ఏమైనా సహాయ సహకారం చేస్తానని చెప్పి దాన్ని ఆశపడతాడు. అందుకని మనిషికి అంతస్తు గొప్పది కాదు, మనిషికి ఆస్తి గొప్పది కాదు. మనిషి జీవించినప్పుడు 10 మంది మెచ్చుకునేటువంటి గొప్ప కార్యక్రమం చేస్తేనే మనిషి జీవితం ధన్యమవుతుంది. అందువల్ల ఇవాళ ఈ ఆలయం శివపార్వతుల ఆలయం సుమ. శివపార్వతుల ఆలయం ఎంత గొప్ప, పేదోళ్ళ దేవుడు శివుడు, పేదోళ్ళ దేవుడు శివుడు గుర్తుపెట్టుకోండి, ఉన్నోళ్ళ దేవుడు కాదు శివుడు. ఈ దేవుడు మన కష్టాలని మన కన్నీళ్ళని దూరం చేసి మనందరం చల్లగా జీవించే భాగ్యం కలిగించాలని చెప్పి నేను కూడా మొక్కుకుంటున్నా. రాబోయే కాలంలో ధర్మం నాలుగు పాదాల మీద నడవాలని, ఈ అధర్మం ఈ దుర్మార్గాలు అంతరించిపోవాలని, మళ్ళీ రాముని కాలంలో ఆ త్రేతాయుగంలో ఎంత గొప్ప వ్యవస్థ ఉందో మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటూ ధర్మారం మా ఆడబిడ్డలకి, మా అన్నలందరూ కూడా ఈ శుభ సందర్భంలో మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.